HBN టీవీకి స్వాగతం. ప్రజా సేవకురాలు, కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ మంత్రి సీతక్క ఈరోజు తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో గ్రామీణ రహదారి పనుల పురోగతిపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, కొన్ని చోట్ల సీసీ రోడ్ల నిర్మాణంలో నాణ్యత పాటించడం లేదన్న వార్తా కథనాలను ఆమె ప్రస్తావించారు. నాసిరకం పనుల పట్ల మంత్రి సీతక్క సీరియస్ అయ్యారు. నాసిరకం పనులు జరిగిన చోట బిల్లులు ఎలా చెల్లించారని అధికారులను మంత్రి సీతక్క ప్రశ్నల వర్షం కురిపించారు. క్వాలిటీ సర్టిఫికెట్లు ఎలా మంజూరు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్వాలిటీ కంట్రోల్ టీంలను తక్షణం ఆయా ప్రాంతాలకు పంపాలని ఆదేశాలు జారీ చేశారు. రంగంలోకి క్వాలిటీ కంట్రోల్ టీంలు దిగాలన్నారు. పలు జిల్లాల్లో పర్యటిస్తూ క్వాలిటీ కంట్రోల్ టీంలు గ్రామీణ రహదారుల నిర్మాణంలో నాణ్యతపై రాజీ పడేది లేదన్నారు. నాణ్యత లోపాలపై నివేదికలు తెప్పించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు. కాంట్రాక్టర్లు ఏ స్థాయిలో ఉన్నా వదిలే ప్రసక్తే లేదు అని కళాఖండిగా తేల్చి చెప్పారు. నాసిరకం పనులు చేసిన చోట సస్పెన్షన్లు తప్పవని అన్నారు. సీతక్క ఆదేశాలతో అధికారుల్లో టెన్షన్. హాజరైన పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, డైరెక్టర్ సృజన కనకరత్నం.